అమ్మా సిరిమాలక్ష్మి, నువ్వు మా ఇంట ఎప్పుడూ ఉండాలి అంటే, ఇల్లు ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండాలి అంటే మేము ఏం చేయాలి తల్లి? శుక్రవారపు పొద్దు సిరిని విడువద్దు, దివ్వెను దగవద్దు, బువ్వనెట్టద్దు, తోబుట్టువుల మనసు కష్టపెట్టద్దు, తొలి సంజె మలి సంజె నిదురపోవద్దు. మా తల్లి వరలక్ష్మి నిను వీడదపుడు, మా తల్లి వరలక్ష్మి నిను వీడదపుడు. ఇల్లాలు కంట తడి పెట్టని ఇంట, కల్లలాడని ఇంట గోమాత వెంట, ముంగిళ్ళ ముగ్గుల్లో పసుపు గడపల్లో, పూలల్లో పాలల్లో, పూలల్లో పాలల్లో ధాన్యరాసుల్లో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు, మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు, మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు.
ఓం నమో లక్ష్మీ నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః.